కొన్ని బ్యాటిల్స్ బయట జరగవు. మనం ఎవరికీ చెప్పకుండా మనసులోనే పోరాడుతాం. ఇది ఒక అబ్బాయి కథ. పేరు వేదాంత్. వయసు 19. ఇంజనీరింగ్ చదువుతున్నాడు. చిన్న టౌన్లో పెరిగాడు. అతని బిగ్గెస్ట్ ప్రాబ్లెమ్ బుక్స్ కాదు, అతని మైండ్. వేదాంత్ ఓవర్ థింక్ చేసే స్వభావం ఉన్నవాడు. ఏదైనా చిన్న విషయం జరిగినా ఆ విషయం ముగిసేలోపే అతని మైండ్ వేల క్వశ్చన్స్ వేస్తుంది. మెసేజ్ పంపితే రిప్లై రాకపోతే నేను ఏం తప్పు చేశానా? ఎగ్జామ్ డేట్ అనౌన్స్ అయితే ఫెయిల్ అయితే ఏమవుతుంది? కాలేజ్లో ఫ్రెండ్స్ మాట్లాడుకుంటే అవారికి నేను అవసరం లేనివాడినేమో. అతను ఆల్వేస్ ఫ్యూచర్ గురించి భయపడి ప్రెజెంట్ని మిస్ చేసేవాడు. జీవితం కాదు, అతని కల్పనలు అతన్ని అలసిపోయేలా చేశాయి. ఒకరోజు అతనికి క్యాంపస్ ప్లేస్మెంట్ ఇంటర్వ్యూ వచ్చింది. అతను ఇంటర్వ్యూ హాల్ బయట కూర్చొని తనలో తాను 100 టైమ్స్ రిహర్స్ చేసుకుంటున్నాడు. కాని అతని హెడ్లో వాయిస్, వేదాంత్, నువ్వు రాలేవు, ముందున్న వాళ్ళు బెటర్, ఎందుకు ప్రయత్నిస్తున్నావు? అతను ఇంటర్వ్యూ క్యాబిన్లోకి వెళ్లకముందే మెంటలీ ఓడిపోయాడు. ఇంటర్వ్యూ ఫెయిల్ అయ్యింది. అతను ఇంటికి వెళ్లే బస్లో విండో నుంచి బయట చూస్తూ కళ్లలో నీరు పెట్టుకున్నాడు. అతను విస్పర్గా అన్నాడు, నా లైఫ్ ఏ దారి పట్టుతుంది? రేపటి ఉదయం బస్ స్టాండ్లో బెంచ్ మీద కూర్చుని ఉన్నాడు, తల కిందికి వాల్చి. అప్పుడొక ఏజ్డ్ మ్యాన్ అక్కడికి వచ్చాడు. వేదాంత్ వైపు చూసి మెల్లిగా అడిగాడు, బాధ ప్రాబ్లమ్స్ వల్ల లేక వాటి గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల? వేదాంత్ కంగారు పడ్డాడు. అతను ఏమీ చెప్పలేదు. కాని ఆ ఓల్డ్ మ్యాన్ అతని హార్ట్లోని పెయిన్ చదివినట్లే అతను అన్నాడు, సమస్యలు మనల్ని చంపవు. ఆ సమస్యలు రాకముందే ఊహించడం మనల్ని చంపుతుంది. వేదాంత్ అతని వైపు చూసి అడిగాడు, అంటే ఎలా ఆగుతుంది ఈ థింకింగ్? అతను పాకెట్ నుండి ఒక చిన్న పేపర్ ఇచ్చాడు. దానిపై 3 words: write, decide, act. Vedant అడిగాడు, ఈ 3 వర్డ్స్తో నా లైఫ్ మారుతుందా? ఓల్డ్ మ్యాన్ చిరునవ్వు నవ్వి అన్నాడు, నీ మైండ్లో 1000 థాట్స్ ఉండొచ్చు, కానీ నీ హ్యాండ్ ఒక్క యాక్షన్ చేస్తే చాలు.
అతను వివరించాడు. రైట్. మైండ్లో ఉన్నది కాగితంపై రాస్తే బ్రెయిన్ లోడ్ తగ్గిపోతుంది. Decide. డిసిజన్ తీసుకున్నాక మళ్ళీ మళ్ళీ డౌట్ పడొద్దు. Act. Action is the medicine for overthinking. Vedant మొదట ఒక చిన్న నోట్బుక్ కొనుగోలు చేశాడు. మైండ్లో ఉన్న నెగటివ్ థాట్స్ అన్నిటినీ రాయడం మొదలుపెట్టాడు. రోజులు గడిచాయి. తనకు స్లోలీ క్లారిటీ వచ్చింది. ఫియర్ తగ్గింది. తర్వాతి ప్లేస్మెంట్ ఇంటర్వ్యూ వచ్చింది. ఈసారి వెయిటింగ్ రూంలో కూర్చుని వేదాంత్ తనకు తనే చెప్పుకున్నాడు, Overthinking కాదు, యాక్షన్. అతను క్యాబిన్లోకి వెళ్ళాడు. ధైర్యంగా మాట్లాడాడు. రిజల్ట్: సెలెక్టెడ్. అతనికి అర్థమైంది, అతని ప్రాబ్లమ్స్ పెద్దవి కాదు, అతని Overthinking పెద్దది. అతను తర్వాత తన నోట్బుక్ చివరి పేజీలో ఇలాగే రాసుకున్నాడు: నా మైండ్ నా శత్రువు కాదు, నానే master. Think less. Do more.